యా, నేను క్లారిటీ ఇవ్వలేదని నేను వైసీపీ ప్రతినిధి అన్నారు. నేను క్లారిటీ అన్నిటికీ ఇచ్చాను. గ్రాంట్స్ తీసుకున్నందుకు గ్రాంట్స్ ఎవరు అష్యూరెన్స్ తో ఇస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అష్యూరెన్స్ తోనే గ్రాంట్స్ ఇస్తారు.
అన్న గ్రాంట్స్ కి లోన్స్ కి తేడా తెలుసుకున్నా ఫస్ట్.
అది మళ్ళీ సపరేట్ గా చెప్పక్కర్లేదు. గ్రాంట్స్ ఇచ్చినా కూడా మేము ఆ డబ్బుల్ని బాధ్యతగా ఖర్చు పెడతాము అనే మాటను మేము కూడా ప్రజలకు ఇస్తున్నాము.
అన్న వినోద్ అన్న, గ్రాంట్స్ కి లోన్స్ కి తేడా తెలుసుకున్నా ఫస్ట్.
మీరు గ్రాంట్స్ తెచ్చుకోలేదు, తెచ్చుకున్న గ్రాంట్స్ ను మింగేశారు, అది చెప్తున్నాము. బీహార్ గురించి చెప్పాను, బీహార్ ఎగ్జాంపుల్ చెప్పాను.
సార్ గ్రాంట్స్ కి లోన్స్ కి తేడా తెలుసుకున్నా వివేక్ అన్న ఫస్ట్.
తర్వాత బీహార్ గత ప్రభుత్వంలో తెచ్చుకున్న పంపించిన నివేదికల ప్రకారం వాళ్ళకి ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి నెల కూడా కాలేదు, మేము ఇంకా ఏమీ పంపించలేదు.
సో నెక్స్ట్ బడ్జెట్లో ఆశించవచ్చు.
ఎలా నెక్స్ట్ బడ్జెటే కాదు, విదిన్ 6 months టైంలో కూడా ప్రత్యేక అలోకేషన్లు ప్రతి ప్రభుత్వానికి వెసులుబాటు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వానికి వెసులుబాటు ఉంటుంది.
బడ్జెట్ దాకా కాదు సార్, next budget లో కూడా ఆంధ్ర రాష్ట్రానికి చాలా భద్రత ఉంది ప్రభుత్వం.
మా కష్టాలు ఇవి, మా అధినేత అంటే ముఖ్యమంత్రి గారు వెళ్ళి తప్పకుండా అడుగుతారు, ఏం అవసరమో ఏం కావాలో మాకు చేసి పెట్టడానికి ఉన్నారు. మేము ఎంత ప్రజలకు ఏమంటారు కమిటెడ్ గా ఉన్నామనేది వాళ్ళకి తెలుసు కాబట్టి, మా అంచనాలు అలాగే మా అవసరాలు వాళ్ళకి తెలుసు కాబట్టి, పోలవరం యొక్క ప్రాధాన్యత కావచ్చు, స్టీల్ ప్లాంట్ అవసరాలు కావచ్చు, ఇలాంటివి ప్రతి విషయంలో మాకు తెలుసు కాబట్టి మాకు చేసి చేసి పెట్టే వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళకి ఆ బాధ్యత ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని నమ్ముతోంది.
రైట్
అలాగే నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు, ప్రజలకు నిజాయితీగా ఉండాలని. నిజాయితీ గురించి దయచేసి చిత్తశుద్ధి, నిజాయితీ, అంకిత భావము, ప్రజాస్వామ్యం ఇలాంటి పదాలు వైసీపీ వాళ్ళు దయచేసి మాట్లాడకుండా ఉంటే బాగుంటది. మళ్ళీ లేకపోతే మళ్ళీ మేము గతం తాలూకు అనుభవాలందరికీ వెళ్తాము. మీరు ఏదో 2019కి ముందు ఏదో గుండు సున్నా రెండు సున్నాలు అంటున్నారు.
రైట్, రెండు చోట్ల గురించి.
మీరు why not 175 నుంచి ఒక అంకె ఎగిరిపోయి 11కి వచ్చినారు. ప్రజాస్వామ్యంలో మేము విర్రవీగలేదు, మీరు విర్రవీగినారు.
మరి లోకేష్ గారు ఏందబ్బా 11 11 అన్నా, అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది.
మీరు విర్రవీగినారు కాబట్టి ఇప్పుడు నేల మీద ఉన్నారు. కాకపోతే 17 మెడికల్ కాలేజీలు, ఆగండి డిస్టర్బ్ చేయొద్దు. ఇందాక ఏదేదో చెప్పారు, నేను ఇంకా అయిపోకముందే మీరు అడ్డుపడ్డారు.
రైట్, కంక్లూడ్ చేయండి.
చూడండి, ఇందాక 10,000 రూపాయలు మేము గ్రాంట్స్ తెచ్చాము ఏమి అని అన్నారు కదా, 10,000 వాళ్ళ ప్రభుత్వంలో. ఆ 10,000 గ్రాంట్లు కూడా అన్ని రాష్ట్రాలకు ఇచ్చే గ్రాంట్లే ఇచ్చింది, అది మీ ఖాతాలో వేసుకున్నారు. అలాగే 17 మెడికల్ కాలేజీలు తెచ్చుకున్నాను అన్నారు. 17 మెడికల్ కాలేజీలు అన్ని రాష్ట్రాలకు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము. 80% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది, మీరు దానికి స్టిక్కర్ అంటించుకుంటున్నారు. అది కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ప్రతిదానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇచ్చేదాన్ని కూడా మాది మేము ఇస్తున్నామని స్టిక్కర్లు వేసుకునే తత్వం ఏదైతే ఉందో అది పోగొట్టుకోండి. తర్వాత సీపోర్ట్లు కడుతున్నాము, చాలా అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా మీరు మీ
అవును,
అయ్యో
యొక్క స్టాంపులు వేసుకున్నారు.
రైట్ రైట్
కాబట్టి మీరు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్,
వివేక్ గారు, సీపోర్ట్
రైట్, సమయం లేదు వివేక్ గారు.
ఆగండి ఆగండి,
కేంద్ర ప్రభుత్వం ఏడా ఇచ్చింది?
రైట్,
ల్యాండ్ టైటిలింగ్ ఆగండి, డిస్టర్బ్ చేయొద్దు.
ఏడిచ్చిందా సీపోర్ట్ కేంద్ర ప్రభుత్వం?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారంటూ చెప్పారు మీరు.
సీపోర్ట్ కేంద్ర ప్రభుత్వం ఏడిచ్చిందా? సీపోర్ట్ కేంద్ర ప్రభుత్వం ఏడిచ్చిందా నిధులు? వివేక్ గారు ఏడిచ్చింది
అవును, తీర్మానం
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్
నిధులు కేంద్ర ప్రభుత్వం?
చేశారు కదా అసెంబ్లీలో, ఏపీ అసెంబ్లీలో land titling
కంప్లీట్లీ స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్
ఇప్పుడు
యాక్ట్ను రద్దు చేస్తూ.
అవి, కంప్లీట్లీ స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఎట్లా ప్రజలకు
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు వీళ్ళకి ఇంకా రాలేదు, వీళ్ళకు వీళ్ళు డిస్టర్బ్ చేసే మైండ్ సెట్
రైట్ రైట్ శేఖర్ రెడ్డి గారు,
అబద్ధాలు ఎలా చెప్తారు?
వీళ్ళకి పోలేదు. ఆయన
ఎంతకాలం
శేఖర్ రెడ్డి గారు
మాట్లాడినప్పుడంతా నేను కామ్గా ఉన్నాను కదా, ఆయన
చెప్తారా ప్రజలకు అబద్ధాలు?
అసెంబ్లీలో వారిది రెండవ లార్జెస్ట్ పార్టీ.
మాట్లాడినప్పుడంతా నేను కామ్గా ఉన్నాను కదా. మాకు మర్యాద తెలుసు, మాకు మర్యాద తెలుసు, వీళ్ళకి ఇంకా మర్యాద తెలియదు,
సో ఈరోజు వాళ్ళు మీకన్నా బలంగా ఉన్నారు, వారికి అవకాశం ఇవ్వండి.
అయ్యా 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 అబ్బా అబ్బా అబ్బా.
రాలేదు, ఆగమని చెప్పండి ఆయనకి. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అసెంబ్లీలో ఎందుకు రద్దు చేశారు, కేంద్ర ప్రభుత్వం దాన్ని మెచ్చుకున్నదని అన్నారు కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే రాచరికంలో ఉన్నట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లకు రాళ్ల మీద మహారాజ శ్రీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని బొమ్మ చెక్కించుకున్నారు. ఈయన ప్రజాస్వామ్యంలో ఉన్నాడని అనుకోలేదు. దానికైన ఖర్చు ఎంత తెలుసా? 640 కోట్ల రూపాయలు. అక్కడ ప్యాలెస్ కి 500 కోట్లు, రాళ్ల మీద బొమ్మలు చెక్కించుకొని 640 కోట్ల రూపాయల జనం డబ్బులు తన బొమ్మలు వేయించుకున్నాడు.
రైట్ రైట్ సమయం లేదు వివేక్ గారు.
అది ఆయన రాచరికంలో ఉండాలనుకున్నాడు. వీళ్ళు నిజాయితీల గురించి, చిత్తశుద్ధుల గురించి మాట్లాడుతుంటే బాధ వేస్తుంది, బాధ.
రైట్ రైట్ వివేక్ గారు సమయం లేదు. శేఖర్ రెడ్డి గారు వారు అసెంబ్లీలో ఇప్పుడు ఇందాక చెప్పారు వివేక్ గారు, అసెంబ్లీలో రెండవ లార్జెస్ట్ పార్టీ, సో కాబట్టి ఆచితూచి మాట్లాడండి అని.
ఏమవుతుంది అబ్బా, ఆచితూచి మాట్లాడకపోతే కొట్టేస్తారా ఏందా? ఆచితూచి ఏముంది?
మేము ఆ టైపు కాదు స్వామి, మేము ఆ టైపు కాదు, మేము ఎప్పుడు అలా చెయ్యము, మీలాగా మేము చెయ్యనే చెయ్యము, మీలాగా మేము ప్రవర్తించము.
ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం హక్కయా, ప్రశ్నించడం హక్కయా, నిలదీయడం హక్కు. వాళ్ళ అధికార పక్షం, మేము ప్రతిపక్షం.
ఇది డ్యామ్ షూర్.
వాళ్ళ అధికార పక్షం, మేము ప్రజాపక్షం.
మీలాగా మేము ప్రవర్తించము at any cost, at any cost మీలాగైతే
ప్రజాపక్షం ఉన్నప్పుడు ప్రశ్నించడం మా హక్కబ్బా.
అంటే
చెయ్యము.
ప్రశ్నించినంత మాత్రాన కొట్టేస్తారా?
నేనేమన్నా శేఖర్ రెడ్డి గారు ఇందాక మీరు అన్నారు కదా
That is for sure.
ప్రశ్నించినంత మాత్రాన చంపేస్తారా?
2019లో రెండు చోట్ల గుండు సున్నా అని, సో పాస్ట్ is past తీసేస్తే ఈ రోజు
అదే
నో, మరి అందుకే కదా వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడాం, లేకపోతే మేము మాట్లాడలేదే.
మీకన్నా ఈ రోజు వాళ్ళు బలమైనటువంటి సంఖ్య, ఈ రోజు మీకన్నా
మేము ఎప్పుడు అలా
వివేక్
బలంగా ఉన్నారు, బలమైనటువంటి
చెయ్యము.
బాబు 1కి 4.
సంఖ్య అసెంబ్లీలో. రైట్, ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రానికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం. రైట్, ధన్యవాదాలు చర్చలు పాల్గొన్నందుకు శేఖర్ రెడ్డి గారు, వివేక్ బాబు గారు, అదేవిధంగా శ్రీనివాస్ చౌదరి గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇది వాళ్ళ ప్రైమ్ డిబేట్. చూస్తూనే ఉండండి, కీప్ వాచింగ్.